వెలుగు పట్టు చీర దానంచున పొదుపు సంఘం, దాని కొంగున పొదుపు తీరు తెచ్చింది చంద్రన్న దాని పొదుపు.
స్మార్ట్ స్ట్రీట్ గురించి తెలుసా మీ అందరికీ? స్మార్ట్ స్ట్రీట్ బయలుదేరారా? వస్తున్నారు, ఈ పక్కన కూర్చోండి. మొట్టమొదటి తృప్తి క్యాంటీన్ ఏర్పాటు చేసిన శుభ సందర్భంగా ఈరోజు గౌరవ మంత్రి వారిని మనం ఎందుకంటే ఆయన సమయం ఎంత విలువైందో మీకు తెలియంది కాదు. అమరావతి నిర్మాణం కానీ గౌరవ మంత్రి గారి చేతుల మీదుగా ఈ రోజు కార్యక్రమం ప్రారంభించుకోవడం అనేది నెల్లూరు కార్పొరేషన్ మహిళలందరికీ శుభదినంగా పరిగణిస్తూ ఈ అందరూ కొంచెం గట్టిగా చప్పట్లు కొట్టండి. ధన్యవాదాలు సార్. దయచేసి పార్లమెంట్ మంది తృప్తి క్యాంటీన్ పరిశీలిస్తున్నారు. గ్యాస్ అనే అవసరం లేకుండా మొత్తం పూర్తిగా ఎలక్ట్రానిక్ మొత్తం ఈ తృప్తి క్యాంటీన్ తక్కువ ఖర్చుతో చక్కగా లాభాలు పొందేటువంటి అవకాశం ఇచ్చినటువంటి గౌరవ మంత్రివారి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం అనేది చాలా శుభదినం. ఉత్సాహపరిచి వారిని అభినందించి వారిని వ్యాపారవేత్త తీర్చిదిద్దడానికి ముందుకు నడిపిస్తున్నటువంటి గౌరవ మంత్రి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పూర్తి చేస్తున్నటువంటి గౌరవ మంత్రి గారు.
ఇక్కడ మనకి డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ సార్ కూడా ఇచ్చేస్తున్నారు. సార్ కూడా మనందరికీ ఈ పార్టీని అందజేస్తున్నారు. అలాగే అనురాధ మేడం గారు, మాజీ మేయర్ గారు, అలాగే సార్ చేతుల మీదుగా ప్రతి ఒక్కరూ టీని తీసుకొని ఆస్వాదించవలసిందిగా కోరుతున్నాం. భోజన ప్రియులందరూ కూడా తృప్తిగా భోజనం చేసే విధంగా ఈ క్యాంటీన్ ఏర్పాటు చేసి ప్రజల రూపుల ద్వారా ఈ క్యాంటీన్ ఏర్పాటు చేసి అన్ని.
మంత్రివర్యులు శ్రీ నారాయణ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన అందరూ మెప్మా మరియు ఎస్హెచ్ ఉమెన్ అండ్ పత్రికా విలేకరులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు తృప్తి క్యాంటీన్ అనేది ఆత్మకూరు బస్ స్టాండ్లో గౌరవ మినిస్టర్ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. మెప్మాలో అనేకమైనటువంటి లైవ్లీహుడ్ జనరేషన్ ప్రోగ్రామ్స్ని టేకప్ చేస్తూ ఉన్నాము. అందులో ఈ తృప్తి ఫ్యామిలీ చైన్ ఆఫ్ హోటల్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇనిషియేటివ్. మనం ఇలాంటి హోటల్స్ నెక్స్ట్ 1 ఇయర్లో 750 హోటల్స్ మొత్తం ఎంటైర్ స్టేట్లో పెట్టాలని ప్లాన్ చేస్తున్నాము. ఇంపార్టెంట్ ప్లేసెస్లో, టూరిజం లొకేషన్స్లో, అలాగే హైవే మీద చాలా ఇంపార్టెంట్ ప్లేసెస్లో పెడతాము. దీనివల్ల సుమారు 3000 ఎస్హెచ్జి ఉమెన్ వాళ్ళు ఒక సస్టైనబుల్ లైవ్లీహుడ్ వస్తుంది. దీని ద్వారా ప్రతి వాళ్ళకి సుమారు 30,000 వరకు ప్రతి నెల ఇన్కమ్ కూడా సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు ఇక్కడ ఫస్ట్ హోటల్ నెల్లూరులో ప్రారంభిస్తూ చాలా ఆనందదాయకం. గౌరవ మంత్రి గారు దీని గురించి ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకున్నారు. ఈ ప్రాజెక్ట్ డిజైన్లో కానివ్వండి, దాని యొక్క ఫైనాన్షియల్స్ని ఫైనల్ చేయడంలో కానివ్వండి, అలాగే ఎస్హెచ్జి ఉమెన్ ట్రైనింగ్స్కి సంబంధించి కానీ, దాన్ని క్వాలిటీ చెకింగ్ సంబంధించి పారామీటర్స్ అన్ని ఫిక్స్ చేయడంలో ప్రతి దాంట్లో కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ తృప్తి క్యాంటీన్ అనేది డిజైన్ చేయడం జరిగింది. ఇవాళ మొదటిది ప్రారంభించుకోవడం చాలా ఆనందదాయకం. ఇలాగే భవిష్యత్తులో మరిన్ని క్యాంటీన్స్ ప్రారంభించేస్తామని తెలియజేస్తుంది.
చాలా తృప్తిగా ఉంది. ఎందుకంటే ఇవాళ తృప్తి క్యాంటీన్స్ స్టార్ట్ చేసాం. ఇవి పేదలు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కొంత చేతినివ్వాలనే ఉద్దేశంతో మెఫా డిపార్ట్మెంట్, ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపల్ శాఖలో ఉన్న మెఫా డిపార్ట్మెంటు ఎండి గారు యాక్చువల్గా దీని మీద అనేక దఫా నాతో డిస్కస్ చేశారు. చేసి ఒక తీసుకొచ్చి ప్రతి ఈ తృప్తి క్యాంటీన్లో నలుగురు మెప్మా మహిళలకి వాళ్ళ యొక్క జీవన ఆదాయం పెరిగేటట్టుగా, వాళ్ళ ఆదాయం పెరిగేటట్టుగా చేశారు. దీనివల్ల నాలుగు ఫ్యామిలీస్, నాలుగు కుటుంబాలు ఒక్కొక్క క్యాంటీన్ వల్ల నాలుగు కుటుంబాలు డైరెక్ట్గా, ఎన్నో కుటుంబాలు ఇండైరెక్ట్గా యాక్చువల్గా బెనిఫిట్ అవుతారు. రాష్ట్రంలో దాదాపు 700 తృప్తి క్యాంటీన్స్ ప్లాన్ చేశారు. వాటిలో ఫస్ట్ది నెల్లూరులోనే స్టార్ట్ చేశారు. వారికి, పీడీ గారికి, ఆ మెప్మా డిపార్ట్మెంట్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా నెల్లూరుకి ఏదైతే చెప్పామో, ఈ రాష్ట్రానికి ఏదైతే చెప్పామో 100కి 100 రూపాయలు ఖజానా ఖాళీ అయినా, అప్పుల ఊబిలో కురుక్కుపోయిన రాష్ట్రమైనా ఖచ్చితంగా ప్రతిదీ వన్ బై వన్ చేస్తామని రాష్ట్ర ప్రజలకు, నెల్లూరు ప్రజలందరికీ తెలియజేస్తాం.